పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, ఆకుకూరల యందు గోంగూర ఫ్యాన్ బేసే వీర లెవెల్ కదయ్యా. ఆ సామెతలు అయితే బాగానే చెప్తావులే కానీ ఈ రోజు ఏంటి గోంగూరతో ఏం రెసిపీ చేయబోతున్నావు? కూరనా, పచ్చడా, పప్పా, ఏంటిదో తొందరగా చెప్పు, లాగ్ లేకుండా. ఓకే ఓకేనండి, లాగ్ లేకుండా తొందరగానే చెప్పేస్తాను. ఈ రోజు అయితే ఈ గోంగూరతో ఎలాంటి రెసిపీని అయితే చేసి చూపించట్లేదండి. ఈ కట్టను చూడంగానే నాకు ఒకటి చెప్పాలి అనిపించింది. అదేంటి అంటే ఈ పచ్చటి మొక్కలన్నీ ఒక కట్టలాగా కట్టి ఉన్నప్పుడు లోపల ఏ ఉంది ఏంటి అనే విషయం మనకు అర్థం కాదు. ఎప్పుడైతే కట్టల్ని ఓపెన్ చేసి చూస్తామో అందులో మంచి మొక్కలు ఏమున్నాయి, పనికి మాలిన మొక్కలు ఏమున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. ఎట్ the same thing మన జీవితాలలో కూడా మన చుట్టూ ఉండే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫస్ట్ అందరూ చాలా మంచిగానే అనిపిస్తారండి. చూడంగా చూడంగా వాళ్ళలో ఉండే పనికి మాలిన మొక్కలు లాంటి మనుషులు ఉంటారు. అలాంటి వాళ్ళని ఏరి పక్కన పెట్టడం చాలా మంచిదండి.
వాళ్ళేమనుకుంటారో.
అనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఈ పనికి మాలిన మొక్కలు లాంటి మనుషులతో ఉన్నా, ఇలాంటి పిచ్చి మొక్కల్ని వండుకొని తిన్నా ఇబ్బందులు పడాల్సింది మనమే కదండి.